Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, బెంగళూరులో ఉన్న National Institute of Mental Health and Neuro Sciences నుంచి ఐసీఎంఆర్కి చెందినటువంటి ఒక ప్రాజెక్టులో కాంట్రాక్ట్ పద్ధతిలో వివిధ ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ Notification విడుదల చేశారు. ఈ Notification ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు డైరెక్ట్గా Walk-in ఇంటర్వ్యూకి హాజరు కావాలి. ఈ Walk-in interview ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి, శాలరీ ఎంత ఉంటుంది, వీటితో పాటుగా మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ Notification Download చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ Notification అనేది National Institute of Mental Health and Neuro Sciences నుంచి రావడం అయితే జరిగింది. ఇది బెంగళూరులో ఉంది. ప్రస్తుతం ఈ Notification ద్వారా రెండు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ రెండు కూడా కాంట్రాక్ట్ పద్ధతిని భర్తీ చేస్తున్నారు. ఇవి ఐసీఎంఆర్కి చెందినటువంటి ఒక ప్రాజెక్టులో భాగంగా రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులని నోటిఫికేషన్లోనే తెలియజేయడం అయితే జరిగింది. ఇందులో భర్తీ చేస్తున్నటువంటి పోస్టులో project research scientist one non medical సైకాలజీకి సంబంధించిన రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంఫిల్ అనేది క్లినికల్ సైకాలజీలో చేసి ఉండాలి, లేదా ఫస్ట్ క్లాస్ మాస్టర్స్ డిగ్రీ అనేది సైకాలజీలో చేసుండి వాళ్ళు including integrated degrees clinical or counselling psychology with two years of clinical experience అయితే అడిగారు. లేదా second class masters degree psychology including integrated degrees clinical or counselling psychology with P H D one year clinical experience అయితే అడిగారు. దీంతో పాటుగా డెజైరబుల్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం అయితే జరిగింది. ఎప్పుడైనా సరే ఎసెన్షియల్ లేదా ఎడ్యుకేషనల్కి సంబంధించి ఇక్కడ వచ్చినటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటే చాలు. ఈ డెజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. లేకపోయినా సరే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే అడిగారో అవి ఉంటే ఈ పోస్టులకి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. వీటితో పాటుగా అదర్ కన్సిడరేషన్స్ అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. వీటితో పాటుగా కన్నడ మాట్లాడడం వచ్చి ఉండాలి, లేదా అదర్ లోకల్ లాంగ్వేజ్ ఏదైనా మాట్లాడడం వచ్చినా సరే ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. దీంతో పాటుగా skills in research and usage of statistical software for analysis, willingness to travel within the outskirts of Bengaluru for data collection అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. వీటికి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. యాభై ఆరు వేల రూపాయల శాలరీతో పాటుగా twenty seven percent H R A per month అయితే వస్తుంది. త్రీ ఇయర్స్ ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. ముందుగా సిక్స్ మంత్స్ కోసం తీసుకుంటారు. ఇనీషియల్గా అపాయింట్మెంట్ అనేది సిక్స్ మంత్స్కి ఇస్తారు. వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ బాగుంటే అలా కంటిన్యూ చేస్తారనమాట. త్రీ ఇయర్స్ అయితే పక్కగా ఈ జాబ్ అయితే ఉంటుంది. తర్వాత రిక్వైర్మెంట్ బట్టి కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే జాబ్ నుండి తీసేయొచ్చు అనమాట. ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఏదైనా ప్రాజెక్ట్లో ఉంటే మీకు తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రాజెక్ట్ నర్సు టూ అనే పోస్ట్ అనేది ఒకటి ఉంది. దీనికి బీఎస్సీ నర్సింగ్ అనేది సెకండ్ క్లాస్లో మినిమం క్వాలిఫై అయితే ఉండాలి. దీంతో పాటుగా at least one year clinical experience అయితే ఉండాలి. ఈ క్లా క్లినికల్ ఎక్స్పీరియన్స్తో పాటుగా బీఎస్సీ నర్సింగ్ అనేది మినిమం సెకండ్ క్లాస్లో పాస్ అయి ఉంటే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అయితే అవుతారు. అలాగే మనం చూసుకున్నట్లయితే అదర్ కండిషన్స్ కూడా ఇచ్చారు. అంటే ability to speak Kannada local languages, willing to travel for data collection within the city of Bengaluru and outskirts అని చెప్పారు. అంటే బెంగళూరు మరియు అవుట్స్కర్ట్స్లో తిరగగలగాలని చెప్పారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వేల రూపాయల శాలరీతో పాటుగా twenty seven percent H R A per month అయితే వస్తుంది. అంటే టోటల్గా శాలరీ అనేది ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు పెర్ మంత్ శాలరీ ఉంటుంది. ఇది కూడా త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్ కోసమే తీసుకుంటున్నారు. ఇనీషియల్గా సిక్స్ మంత్స్ అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ పెర్ఫార్మెన్స్ అనేది బాగున్నట్లయితే ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో తెలియజేస్తారు. మరి ఎలిజిబిలిటీ ఉండేవారు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మరియు రెజ్యూమ్ మరియు వారికి సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ యొక్క జెరాక్స్ కాపీలతో డైరెక్ట్గా ఏప్రిల్ నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది. హాజరు కావాల్సి ఉంటుంది. ఎక్కడంటే committee room adjacent to academic and evaluation section, fourth floor, neuro biology research centre అంటే N B R C, NIMHANS, Bengaluru five six double zero two nine అనే పిన్ కోడ్ కూడా ఇవ్వడమే జరిగింది. ఈ అడ్రస్లో ఇంటర్వ్యూకి అయితే హాజరు కావాల్సి ఉంటుంది. మరి మీలో ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క ఆపర్చునిటీని వినియోగించుకోండి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఇక్కడ మనకి చూడడం చూడొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందే రిటన్ టెస్ట్కి సంబంధించినటువంటి నేమ్స్ కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటామని చెప్తున్నారు. అలాగే టీఏ మరియు డిఏ అనేది ఇవ్వమని చెప్తున్నారు ఈ రిటన్ టెస్ట్కి హాజరయ్యే వారికి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ యొక్క ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Notification లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.